రేపు తులారాశి వారికి మీ యొక్క పాత్ర స్పష్టంగా కనిపించే రోజునే చెప్పవచ్చు. అదేవిధంగా సందేహాలు తొలగున ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళితే అనుకూల ఫలితాలు కూడా కనిపిస్తాయి. ఉద్యోగంలో లేదా వ్యాపారంలో బాధ్యతలు పెరిగినా వాటిని సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. అధికారుల నుంచి నెమ్మదిగా గుర్తింపు కూడా లభిస్తుంది. ఆర్థిక విషయాలలో ఖర్చులు కూడా అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది. పాత బాకీలు లేదా ఆగిపోయేటువంటి డబ్బు గురించి శుభవార్తలను కూడా వింటారు. కుటుంబం మాటల వలన చిన్న అసంతృప్తి కూడా ఏర్పడవచ్చు, కానీ సహనంతో పరిస్థితి కూడా చక్కబడుతుంది. ప్రేమ మరియు దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన పెరిగి మనసుకు తృప్తి కలిగే సంఘటన కూడా ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా అలసట, తలబరువు అనిపించవచ్చు. విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. ఆధ్యాత్మికంగా చింతన ఏర్పడుతుంది. మనసులో లోతైనటువంటి ఆలోచనలు వెళ్తుంది. జీవితం వైపు ఎలా అనేది ముందుకు కొనసాగుతారు. అదేవిధంగా కర్మ, దైవ అనుగ్రహం గురించి ఆలోచిస్తూ గత అనుభవాల నుంచి పాఠాలను నేర్చుకునే అవకాశం కూడా ఉంటుంది. భగవంతునిపై విశ్వాసం పెరిగి ఏ పని చేసినా దైవ సంకల్పం అన్న భావన కూడా బలపడుతుంది. ధ్యానం, జపం లేదా పూజ చేస్తే మనసుకు అపూర్వమైనటువంటి శాంతి కూడా లభిస్తుంది. గతంలో ఎదురైనటువంటి కష్టాలకు కారణం ఇప్పుడు అర్థమయ్యే సూచనలు కూడా ఏర్పడడం, ఎవరికైనా సహాయం చేయాలనే తపన కూడా ఏర్పడుతుంది. దానం లేదా సేవ చేస్తే పుణ్యం లభిస్తుంది. ఆధ్యాత్మిక గురువుల మాటలు, పవిత్ర గ్రంథాల చదువు మీ యొక్క దారిని చూపే అవకాశం ఉంటుంది. సన్మార్గంలో ముందుకు నడుచుకునే విధంగా సాగుతారు. అనవసరమైనటువంటి భయాలు, ఆందోళనలను దూరమై అంతరంగిక బలం కూడా పెరుగుతుంది. మొత్తం మీద రేపటి రోజు మానసికంగా దృఢంగా ఉంటారు. భౌతిక విషయాల కంటే ఆధ్యాత్మిక ఉనికిని గుర్తు చేసుకునే రోజునే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల అవసరాలు, వారి అవసరాలపై దృష్టి పెట్టే రోజునే చెప్పవచ్చు. అదేవిధంగా కొంత మానసికంగా భారం అనిపించినా నూతన పద్ధతుల ద్వారా మానసికంగా ముందుకు సాగుతారు. బాధ్యతల వలన అనుకూలత ఏర్పడుతుంది. పెద్దల ఆరోగ్యం లేదా ఇంటి విషయాలపై నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. మీ యొక్క మాటలకు కుటుంబంలో విలువ పెరుగుతుంది. కొందరి విషయంలో త్యాగం చేయాల్సి వచ్చినా అది భవిష్యత్తులో సంతోషాన్ని కూడా ఏర్పరుస్తుంది. కుటుంబ శాంతి కోసం మీరు చేసే ఓర్పు, సహనం ఫలిస్తుంది. ఇంట్లో ఆధ్యాత్మిక వాతావరణం పెరిగే సూచనలు కూడా ఏర్పడిన పూజ, ప్రార్థన చేస్తే ఐక్యత మరింత బలపడుతుంది. మొత్తం మీద రేపటి రోజు మీ యొక్క కుటుంబాన్ని నిలబెట్టే బాధ్యతాయుతమైనటువంటి గౌరవాన్ని ఇచ్చే రోజునే చెప్పవచ్చు. అదేవిధంగా సమాజంలో మీ యొక్క పాత్ర స్పష్టంగా కనిపించే రోజు. ఇతరుల కష్టాలను అర్థం చేసుకునే మీ యొక్క స్వభావం వలన ప్రజల్లో గౌరవం కూడా పెరుగుతుంది. సామాజిక కార్యక్రమాలలో, సేవా కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. మీ యొక్క మాటలు లేదా సూచనలు ఎవరికైనా మార్గదర్శకంగా మారుతాయి. కొంతమంది మీ యొక్క సహనాన్ని ఆశ్రయించవచ్చు. మీరు చేసినటువంటి మంచి పనులు కూడా నిశ్శబ్దంగా పేరును తీసుకొస్తాయి. సమాజంలో న్యాయం, సత్యం వైపు నిలబడాలనే భావన బలపడుతుంది. అయితే ఇతరుల మాటలను పట్టించుకోకుండా మీ యొక్క కర్తవ్యంపై దృష్టి పెట్టడం చాలా మంచిది. పెద్దలు లేదా ప్రముఖుల నుంచి గుర్తింపు పొందే సూచన. మొత్తం మీద రేపటి రోజు మీకు అనుకూలంగా ఉండే రోజునే చెప్పవచ్చు. అయితే సమాజంలో మరింత పేరు ప్రఖ్యాతులను పెంచుకునే రోజునే చెప్పవచ్చు. వ్యాపారాన్ని దినదిన అభివృద్ధి కింద కూడా మారుస్తారు. రేపటి రోజు మిశ్రమ ఫలితాలు కూడా అందుకుంటారు. స్పష్టమైనటువంటి ఆలోచనలతో నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకుంటే మంచి ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగే సూచనలు కూడా ఏర్పడిన అధికార సహకారం లభిస్తుంది. వ్యాపారస్తులకు లాభం మెల్లగా ఏర్పడుతుంది. కొత్త ఒప్పందాలు ఆలోచించి చేస్తారు. ఆదాయం సాధారణంగానే ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించడం, పాత బాకీలను తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబంలో చిన్న మాట అభిప్రాయ భేదాలు రావచ్చు. కాబట్టి శాంతంగా వ్యవహరిస్తే సమస్యలు త్వరగా పరిష్కరించుకుంటారు. ప్రేమ జీవితం బాగుంటుంది. భాగస్వామితో మనస్పర్ధలు దూరమై పరస్పర అవగాహన కూడా పెరుగుతుంది. అదేవిధంగా నూతన పద్ధతులను అన్వేషించి దినదిన ఆర్థిక అభివృద్ధిని కూడా ఏర్పరచుకుంటారు. ఉద్యోగస్తులకు పనిలో బాధ్యతలు పెరిగినా మీ యొక్క క్రమశిక్షణ వలన అధికారుల మెప్పును కూడా ఏర్పరచుకుంటారు. వ్యాపారంలో కొత్త ఆలోచనలను అమలు చేయటానికి మంచి రోజునే చెప్పవచ్చు. భాగస్వామ్య వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించాలి. పాత బాకీలు వసూలయ్యే అవకాశం ఉంటుంది. రేపు మీ యొక్క ఆలోచనలో స్పష్టత పెరుగుతుంది. నిర్ణయాలు తీసుకునే సమయంలో ఆచితూచి ముందుకు సాగాలి. అదేవిధంగా రేపు క్రమశిక్షణ, ప్లానింగ్ కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగినా మీ యొక్క తెలివితేటలతో వాటిని సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. అధికారుల నుంచి ప్రశంసలు పొందే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపారస్తులకు కొత్త ఆలోచనలు లాభాన్ని తీసుకువస్తాయి. కానీ భాగస్వామ్య నిర్ణయాలలో జాగ్రత్త అవసరం. ఆర్థికంగా అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించి పొదుపుపై దృష్టి పెట్టడం చాలా మంచిది. అదేవిధంగా కుటుంబంలో సానుకూల వాతావరణం కూడా ఏర్పడుతుంది. ప్రేమ, దాంపత్య జీవితంలో మాటలపై నియంత్రణ చాలా అవసరం. ఓపికతో వ్యవహరిస్తే సంబంధాలు మరింత బలపడతాయి. అదేవిధంగా మనసు ప్రశాంతత వైపు మళ్ళీ భగవంతుడిపై విశ్వాసం మరింత బలపడుతుంది. పూజ, ధ్యానం, జపం లేదా సేవా కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. గతంలో చేసినటువంటి మంచి కర్మల ఫలితం ఈ యొక్క రోజు అనుభూతిని ఏర్పరుస్తుంది. జీవితంలో సరైనటువంటి దారి ఏదో అర్థమయ్యే సంకేతాలు కూడా కనిపిస్తాయి. సామాజికంగా మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ఇతరుల సలహాలు ఇచ్చే స్థితిలో ఉంటారు. సమాజంలో మంచి పేరును తెచ్చుకుని పనులు చేసే పనులు మంచి పనుల ద్వారా మంచి పేరును తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది.
అనవసరమైనటువంటి వారికి సహాయం చేయాలనే భావన కూడా ఏర్పడవచ్చు. పెద్దలు, గురువులు, ఆధ్యాత్మిక వ్యక్తులతో పరిచయాలు లాభదాయకంగా ఉంటుంది. వివాదాలకు దూరంగా ఉండటం వల్ల గౌరవం కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఉద్యోగం లేదా సమాజానికి సంబంధించినటువంటి పనుల్లో మీపై నమ్మకం బాధ్యతలు కూడా అప్పగిస్తారు. మొదట భారంగా అనిపించినా మీ యొక్క క్రమశిక్షణ, ఓర్పు వలన వాటిని సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. మీరు తీసుకునే నిర్ణయాలు ఇతరులకు మార్గదర్శకంగా నిలుస్తాయి. ఇంటి విషయాలలో పెద్దల మాటలకు విలువ ఇచ్చి నడుచుకుంటే శుభ ఫలితాలను కూడా అందుకుంటారు. చిన్న విషయాలకే బాధ్యతలు తీసుకోకుండా జాగ్రత్త వహించాలి. ఉద్యోగం లేదా వ్యాపారంలో ఆలస్యం చేయకుండా విధులను నిర్వర్తిస్తే సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉండే సమయమనే చెప్పవచ్చు. అదేవిధంగా మానసిక సంతృప్తి కూడా ఏర్పడుతుంది. కాబట్టి న్యాయం, సత్యం మీ వైపే ఉంటుందనే చెప్పవచ్చు. పేదలు లేదా అవసరంలో ఉన్నటువంటి వారికి సహాయం చేయాలనే భావన కూడా బలపడుతుంది. కుటుంబం, స్నేహితులు, సహచరులతో బంధాలు కూడా మెరుగుపడతాయి. అయితే కొంతమంది మీ యొక్క మంచి పనిని తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అనవసరమైనటువంటి భయాలు, సందేహాలు కూడా తొలగించుకోవాలని అనుకుంటారు. దైవనామస్మరణ చేయటం, జపం చేయటం మానసిక శాంతి లభించే అవకాశం ఉంటుంది. గతంలో చేసిన కర్మలకు సంబంధించినటువంటి ఫలితాలు నెమ్మదిగా అనుభూతి కూడా చెందుతారు. ఈరోజు ఓర్పు, క్షమా గుణం చాలా అవసరం. ఎవరి మాటలకు మనసును బాధించినా ప్రతీకార భావన కాకుండా సహనం పాటిస్తే దైవకృప లభిస్తుంది. అదేవిధంగా కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది, పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. అదేవిధంగా ధర్మబద్ధమైనటువంటి ఆలోచనలతో ముందుకు సాగుతారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు ఎన్ని ఆటంకాలు, ఎన్ని అడ్డంకులు ఎదురైనా అవన్నీ కూడా నెమ్మదిగా తొలగిపోతాయి. ఉద్యోగంలో ఉన్నవారు మీ యొక్క ప్రతిభను నిరూపించుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది. వ్యాపారస్తులకు కొత్త ఆలోచనల్లో ముందుకు వెళ్ళవచ్చు, కానీ పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. ఆర్థికంగా ఆదాయం నిలకడగా ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి ఖర్చులు నియంత్రణ చాలా అవసరం. కుటుంబ జీవితంలో శుభ వాతావరణం ఏర్పడుతుంది. చిన్న మాటల వలన అపార్థాలు రాకుండా ఓర్పుతో వ్యవహరిస్తే సరిపోతుంది. అదేవిధంగా మీ యొక్క ప్రతిభను చూపించే అవకాశాలు కూడా లభిస్తాయి. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా మంచిది. ఆదాయం స్థిరంగా ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే సూచనలు ఉంటాయి. కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. అయితే మాటల విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. ఆరోగ్యపరంగా తలనొప్పి లేదా నిద్రలేమి సమస్యలు రావచ్చు. కాబట్టి విశ్రాంతి తీసుకోవటం చాలా మంచిది. రేపు మీ యొక్క ఆలోచనలు స్పష్టంగా ఉన్నటువంటి రోజునే చెప్పవచ్చు. అదేవిధంగా గతంలో చేసినటువంటి ప్రయత్నాలకు ఇప్పుడు మంచి ఫలితాలు కూడా లభిస్తాయి. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపారంలో దినదిన అభివృద్ధిని కూడా ఏర్పరచుకుంటారు. ఆర్థికంగా ఎదుగుతారు. అదేవిధంగా ఈరోజు లోపల ఒక అంతర్గత స్వరం మీకు మార్గ మార్గనిర్దేశాన్ని కూడా చేస్తుంది. ఆ స్వరాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. అది మీ యొక్క అంతరాత్మ అని చెప్పవచ్చు. మొత్తం మీద రేపు ఈ యొక్క రాశి వ్యక్తికి నూతన పద్ధతులపై అవగాహన కూడా ఏర్పడుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. దినదిన అభివృద్ధి ఏర్పడుతుంది. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన పద్ధతులను అన్వేషిస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తూ.